Hi friends, welcome to our channel. మీరు ఎస్బీఐ ఎస్బీఐలో అకౌంట్ ఉందా లేదా IMPS IMPS ద్వారా డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంటారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో ఎడ్యుకేషన్ నాలెడ్జ్ పర్పస్ కోసం చేస్తున్నాను. ఓకే, ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు ఓకే ఫిబ్రవరి ఫిఫ్టీన్ నుంచి ఎస్బీఐ ఐఎంపి ఉంది కదా, IMPS ట్రాన్సాక్షన్స్ పై ఛార్జీలు తీసుకురాబోతుంది. ఓకే, ఈ వీడియోలో నేను మీకు కొత్త ఛార్జీలు ఏమిటి, ఎంత డబ్బు కట్టాలి, ఎవరికి ప్రభావం పడుతుంది, ఛార్జీలు తప్పించుకునే మార్గాలు అన్ని క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో. ముందుగా ఓకే, ఎస్బీఐ అంటే ఏమిటి కొంతమంది తెలుసు, పల్లెటూరులో కొంత తెలియదు. అంటే State Bank of India. Okay, దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ బ్యాంక్, కోట్లాది మంది కస్టమర్లు ఈ బ్యాంకీలో అకౌంట్ ఉన్నవి. అలాగే డిజిటల్ ఓకే డిజిటల్ లావాదేవీలు నెంబర్ వన్ ఉన్నది అనమాట. ఇలాంటి బ్యాంక్ ఇప్పుడు IMPS IMPS సేవలపై ఛార్జీలు తీసుకురావడం చాలా మందికి షాక్ అయ్యే విషయమే. IMPS అంటే ఏమిటంటే ఇమీడియట్ పేమెంట్ సర్వీస్. మనకు ఎప్పటికైనా ఎమర్జెన్సీ రావాల, లేకుంటే ఎవరికైనా అక్కడ ఉన్న మన పిల్లలు స్టూ పిల్లలు ఎక్కడైనా చదువుకుంటున్నప్పుడు హాస్టల్ కొని ఎక్కడైనా కానీ ఎవరికైనా ఎమర్జెన్సీలో మనం పేమెంట్ చేయాలనుకుంటే పద్ధతిలో IMPS అంటే ఇమీడియట్ పేమెంట్ సర్వీస్. ఇది అనేది ప్రతి బ్యాంకులో ఉండేది. దీని ఏంటంటే దీనివల్ల ఏంటంటే ట్వంటీ ఫోర్ సెవెన్ డబ్బులు పంపించవచ్చు. అలాగే బ్యాంక్ హాలిడే అయినా గవర్నమెంట్ ఓకే గవర్నమెంట్ హాలిడేస్ అయినా కానీ సండే అయినా అంటే ఆ రోజుల్లో కూడా మనం సెండ్ చేయవచ్చు. అలాగే సెకండ్లో డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పటి వరకు ఎస్బీఐలో ఫైవ్ ల్యాక్స్ వరకు ఫ్రీగా ఉండేది, కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోతుంది అనమాట. మన ఈ బ్యాంకులు కాకుండా అన్ని బ్యాంకులు కూడా త్వరలో ఐఎంపిఎస్ను ఛార్జీలు పెంచే అవకాశం ఉంది. కొత్త మార్పు ఏం తెచ్చిందంటే ఓకే ఎస్బీఐ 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 అధికారికంగా చెప్పిన ప్రకారం అయితే ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ IMPS ట్రాన్సాక్షన్ పై ఛార్జీలు వసూలు చేస్తాము అని చెప్తున్నారు అనమాట. ఓకే, అది ఎలాగంటే ఇరవై ఐదు లోపు ఐఎంపీ ఛార్జీలు లేకపోవచ్చు. ఓకే, ఇరవై ఐదు వేల లోపు ఒక ఇరవై ఐదు వేల నుంచి ఒక్క రూపాయి కానీ ఎక్కువగా చేశారంటే ఆ పైగా మీరు సేవా ఫీజు తప్పనిసరి. అలాగే ఇది ఎవరెవరికి వర్తిస్తుందని చూసినట్లయితే యోనో ఎస్బీఐ యూజ్ చేస్తున్నారా, ఇంటర్నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ ద్వారా మీరు యూజ్ చేసినట్లయితే ఓకే వాళ్ళకి మాత్రం ఇక్కడ ఛార్జీలు వసూలు చేయడం జరుగుతుంది. ఆ ఛార్జీలు ఎంత అనేది మనం ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఇప్పుడు మనం ఛార్జీలు ఎంత ఉండొచ్చు అనేది మనం అంచనా వేసినట్టే ఇప్పుడు వరకు ఎస్బీఐ ఏం చేసిందంటే ఫుల్ ఛార్జ్ లిస్ట్ రిలీజ్ చేయలేదు. కానీ సాధారణంగా ఓకే సాధారణంగా ఇక్కడ చూసినట్లయితే ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ల్యాక్, అలాగే వన్ ల్యాక్ నుంచి ఫైవ్ ల్యాక్ మధ్య ఎంత వసూలు చేస్తుందంటే ఫైవ్ నుండి ఓకే ఈ రేంజ్లో ఫైవ్ నుండి ట్వంటీ రూపీస్ అంతకంటే ఎక్కువ ఛార్జీలు అంటే ప్లస్ జిఎస్టీ కూడా ఉంటుంది, జిఎస్టీ నుండి వసూలు చేయడం జరుగుతుంది. ఈ చిన్న మొత్తం కాకపోయినా ఏంటంటే రోజు ఐఎంపీ చేసే వాళ్ళకు, బిజినెస్ యూజర్లకు, ట్రేడింగ్ చేసే వాళ్ళకు ఇది పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎస్బి ఎస్బీఐ ఎందుకు ఛార్జీలు ఓకే తీసుకు తీసుకు తీసుకొస్తుంది అని అనుకున్నట్లయితే చూడండి, డిజిటల్ లావాదేవీలు బాగా పెరగడం వల్ల. ఓకే, దీని దీని ప్రధాన కారణాలు ఏంటంటే డిజిటల్ లావాదేవీలు బాగా పెరగడం వల్ల, అలాగే ఐఎంపిఎస్ నిర్వహణ ఖర్చులు ఖర్చులు పెరగడం వల్ల, అలాగే బ్యాంక్ ఆదాయం పెంచడం, రెవెన్యూ ఉంది కదా, రెవెన్యూ పెంచడం, అలాగే యూపీఐ అండ్ ఐఎంఎస్ ద్వారా బ్యాలెన్స్ తీసుకురావడం. ఎక్కువ ఏంటంటే యూపీఐ యూజ్ చేస్తున్నారు, ఫోన్పే, గూగుల్ పే ఇవి ఉన్నాయి కదా అట్లా. అందుకే ఏంటంటే ఐఎంపిఎస్ రెండింటి మధ్య బ్యాలెన్స్ తీసుకురావడం కోసం అనమాట. ఓకే, అలాగే ఎస్బీఐ మాత్రమే కాదు, ఇప్పుడు ఎస్బీఐ మాత్రం కాదు, ఫ్యూచర్లో ఇతర బ్యాంకులు కూడా ఇలాంటి ఛార్జీలు తీసుకోవడం జరుగుతుంది.
చూసినట్లయితే ఎవరికి ఎక్కువ ప్రభావం పడుతుంది అనుకుంటుంటే ఓకే, చూస్తున్నాగా రోజు పెద్ద మొత్తంలో రోజు పెద్ద మొత్తంలో ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళకు, అలాగే చిన్న బిజినెస్ ఉంటారు కదా, చిన్న బిజినెస్ ఓనర్లు కానీ ఉంటారు కదా వాళ్ళు, అలాగే స్టా ట్రేడర్లు, stockmarket యూజర్లు ఉంటారు, చేస్తారు కదా stockmarket కానీ ట్రేడర్లు చేస్తున్నారు వాళ్ళకి కానీ, అలాగే ఫ్యామిలీ రెగ్యులర్గా డబ్బులు పంపించి పంపించేవారు ఇది యూజ్ చేసుకునే వాళ్ళు. అంటే ఫ్యామిలీకి డబ్బులు ఎక్కడి నుంచి పంపిస్తుంటారు కదా, వేరే దేశాల నుంచి కానీ నుంచి పంపించే వాళ్ళకి ఏంటంటే ఇది ఎక్కువ వాళ్ళ పై ఎక్కువ ప్రభావం చూపించే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే, మనం ఇక్కడ ఛార్జీలు తప్పించుకునే మార్గాలు మనం చెప్పబడుతుంది. ఓకే, చూడండి, ఇరవై ఐదు వేల లోపు చిన్న ట్రాన్సాక్షన్లు పంపడం, అలాగే యూపీఐ యూపీఐ ఇంకా ఫ్రీ ఉంది కాబట్టి దాని కూడా యూజ్ చేసుకోండి. అలాగే నెఫ్ట్ అంటే national electronic fund transfer, time ఉంటే యూజ్ చేసుకోండి. ఓకే, ఒకసారిగా పెద్ద పెద్ద మొత్తంలో ఐపీఎం ఐపీఎంఎస్ ద్వారా ఓకే ప్లాన్ చేయకండి. ఓకే, ప్లాన్ చేయమాకండి దాని ద్వారా. దాని ముఖ్య సూచనలు ఏమైనా ఇవ్వడం ఏంటంటే February fifteen twenty twenty six తర్వాత మీరు ఏంటంటే మీ ఎస్బీఐ అధికార ఛార్జ్ లిస్ట్ ఉంది కదా, చెక్ చేయండి. తర్వాత బ్యాంక్ నోటిఫికేషన్స్ ఎస్ఎంఎస్లు వస్తాయి కదా, ఇగ్నోర్ చేయమాకండి. ఓకే, తర్వాత ఇంకేంటంటే ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, ఓకే, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎస్బీఐ కస్టమర్లు తప్పకుండా తెలుసుకోవాలి ఈ విషయం. ఇలాంటి banking, stock market, finance updates కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.